Welcome back to Kalyani Telangana Kitchen. ఈరోజు మన కిచెన్లో Onion besan curry అయితే తీసుకొచ్చాను. ఈ కర్రీకి చాలా పేర్లే ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుస్తారు. ఏ పేరుతో పిలిచినా టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఇది పూరికి, చపాతీకి, దోశకి, ఇడ్లీకి కూడా తింటారండి. ఈ కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్. ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, బేసన్ ఉంటే సరిపోతుంది. ఒక ప్యాన్ పెట్టి జీలకర్ర ఆవాలు వేసేసుకుందాం. ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఒకసారి మంచిగా అయితే ఫ్రై చేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్, ఇందులోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్. ఒకసారి అంతా మంచిగా మిక్స్ చేసుకొని కొంచెం ఫ్రై అయిపోయింది, మగ్గింది అనేటప్పుడు కర్రీకి కావాల్సినంత వాటర్ అయితే మనం వేసేసుకుందాం. శనగపిండిలో కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ ముద్దలు లేకుండా కలుపుకొని ఈ కర్రీలో అయితే వేసేసుకోవడమే. ఒకసారి అంతా మిక్స్ చేసుకుందాం. కర్రీ దగ్గర పడుతుంది అనేటప్పుడు కొత్తిమీర, ధనియా పౌడర్ అయితే వేసేయడమే. ప్రాసెస్ అయితే చాలా సింపుల్. చూస్తున్నారు కదా, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. రెగ్యులర్గా తినే కర్రీస్ కాకుండా ఒకసారి ఈ కర్రీ కూడా ట్రై చేయండి. దోశకి, పూరికి, చపాతీకి చాలా బాగుంటుంది. ఇప్పుడు పూరి ప్రాసెస్ అయితే ఒకసారి చూసేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసుకున్నాం. ముందుగానే మనకు కావాల్సినంత సైజులో పూరి రుద్ది పెట్టుకొని ఆయిల్ బాయిల్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా పూరి వేసుకుందాం. పూరి అనేది పొంగుతేనే టేస్ట్ ఉంటుంది. మంచి కలర్ వచ్చేంత వరకు అయితే మనం పూరిని కాల్చుకుందాం. మిగతా పూరీలు కూడా అలాగే ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చూస్తున్నారు కదా, పూరి అయితే ఎలా పొంగుతుందో. పూరి అనేది పొంగి మంచి కలర్లో ఉంటేనే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి చపాతీకి కానీ పూరీకి కానీ ఈ కర్రీ మీరు కూడా ట్రై చేయండి. ఎంతో రుచిగా ఉండే Onion besan curry సింపుల్గా చేసేసుకుందాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎంతో రుచికరమైన Onion besan curry ready అయిపోయింది.